జై శ్రీమన్నారాయణ. Divyajyothi Astrologer ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి డిసెంబర్ నెల వచ్చింది. ఈ డిసెంబర్ నెల అంటే మనకి చల్లని వాతావరణం కలిగినటువంటిది, హిమవంత ఋతువులో నడుస్తోంది. ఈ రాబోయేటువంటి ముక్కోటి ఏకాదశి వస్తోంది. డిసెంబర్ ముప్పయో తారీఖు ముక్కోటి ఏకాదశి వస్తోంది. ముక్కోటి ఏకాదశి రోజు మనందరం కూడా ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటాము. అయితే ముక్కోటి ఏకాదశి రోజు అసలు ఏమి చెయ్యాలి? ఉపవాసం చెయ్యాలా లేకపోతే ఏం చెయ్యాలి? ఆలయాలకి వెళ్ళి దర్శనం చేసుకోవడం విశేషమే, కానీ అది మనం అక్కడ మరి తోపులాట్ల కింద లేదంటే రకరకాల ఇబ్బందులకి మనం గురవుతూ ఎదుటి వాళ్ళని గురి చేస్తూ వెళ్ళేటువంటి విధానం కరెక్ట్ కాదు. ఒక క్యూ పద్ధతిలో ఒక నెమ్మదిగా ఒక విధానంలో వెళ్ళి దర్శనం చేసుకోవడం మంచిదే. అంతవరకు మా ఈ దుద్దుకూరు గౌరీపట్నం వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ముక్కోటి పర్వదిన సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది స్వామివారికి. అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. దయచేసి అందరికీ విన్నపం చేసేది ఏంటంటే పెద్ద పెద్ద ఆలయాల మీదే పడిపోకండి వెళ్ళి. అంటే తిరుపతి, భద్రాచలం, సింహాచలం అక్కడికే చాలా రష్ ఉంటుంది, చాలా రద్దీ ఉంటుంది. భగవంతుడు సర్వాంతర్యామి, చిన్న గుళ్ళలోనూ ఆయనే ఉంటాడు, పెద్ద గుళ్ళల్లోనూ ఆయనే ఉంటాడు. అందువల్ల ఏ గుడికి వెళ్ళినా సరే ఫలితం ఒకలాగే ఉంటుంది. మన మనస్సు ప్రధానం. మనం మంచి మనస్సుతో ఇంట్లో కూర్చున్న భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అంతే తప్ప క్యూలో కుక్కుకుంటూ పెద్ద తిరుపతికే వెళ్ళిపోయి లేకపోతే వేరే చోటకే పెద్ద పెద్ద ఆలయాలకే వెళ్ళిపోయి వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పట్టి చేయడం కన్నా మనూరులో ఉండే చిన్న చిన్న ఆలయాలకి వెళ్ళడం వల్ల అక్కడ ఆలయాల్ని పోషించిన వాళ్ళం అవుతాం, అక్కడ అర్చకుల్ని పోషించిన వాళ్ళం అవుతాం. అలాగే చిన్న చిన్న ఆలయాలు కూడా మనం అన్ని అంతే అన్ జనం అందరూ కూడా అటు అన్ని పెద్ద ఆలయాలకి చిన్న ఆలయాలకు కూడా వెళ్ళడం వల్ల ఆ జనసాంద్రత రద్దీ తగ్గించేటువంటి ఒక అవకాశం మనకి వస్తుంది. అంటే పెద్ద ఆలయాల మీదే రద్దీ పడిపోయేటువంటి ఇది, ఆ రద్దీ కొద్దిగా తగ్గితే చిన్న ఆలయాలకి పోషణ అవుతుంది, ఆలయాలు కూడా పైకి వచ్చేటువంటి అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి ఇలాంటి పర్వదినాలలో అందరూ ఒకే ఆలయం మీద, సపోజు నాలుగు పడవల వాళ్ళు ఉన్నారనుకోండి నదిలో, మనం ఒక్కొక్క పడవలో చక్కగా ఒక పదేసి మంది వెళ్ళామనుకోండి, చాలా ఆనందంగా ఆహ్లాదంగా గోదావరిలో చక్కగా విహారం చేసి రావచ్చు. అదే ఒక్క పడవ ఒకటే ఇదేదో చాలా పూర్వ పూర్వం నుంచి ఉంది, పురాతనం పురాతనం నుంచి ఉంది, చాలా చూడడానికి బాగుందని చెప్పి ఒక్క పడవతలోనే అందరం ఎక్కేసామనుకోండి, మిగతా పడవలన్నీ సేఫ్గానే ఉంటాయి. ఈ పడవ బరువుకి తట్టుకోలేక ఏమవుతుందో చెప్పలేము. ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితులు ఆలయాల దగ్గర అదే జరుగుతోంది. అందువల్ల తిరుపతి, భద్రాచలం, సింహాచలం లాంటి పెద్ద పెద్ద క్షేత్రాలకి చాలా తాకిడి ఉంటుంది. మీ మీ గ్రామాలలో ఉండే ఆలయాలని కూడా మీరు పోషించాలంటే అక్కడ తాకిడి తగ్గించి ఇక్కడ తాకిడి పెంచుకోండి. అప్పుడు ఇక్కడ మీకు కొద్ది తాకిడితోటి ఆలయాలు శోభాయమానంగా ప్రతి ఆలయం కూడా అన్ని ఆలయాల్లో ముక్కోటి వైకుంఠం పర పరమ కన్నుల పండుగగా జరుగుతుంది. అన్ని ఆలయాలకి వైభవం వస్తుంది, అన్ని ఆలయాలు అభివృద్ధి చెందుతాయి. అంత అన్ని చోట్ల కూడా జనాలు సావధానంగా దర్శనం చేసుకుంటారు. అంతే తప్ప దయచేసి ఎవరు కూడా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని చాలా ఆనందంగా భగవంతుడు అనుగ్రహం పొందేలాగా చేయండి తప్ప లేనిపోని విధానాల్ని మాత్రం పాటించద్దు. అది ఒకటో పద్ధతి. రెండు, అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఏం చేయాలి? చక్కగా సూర్యోదయానికి ముందే తలస్నానం చేసి ఆ రోజు భగవంతునికి పరిపూర్ణంగా నమస్కారం చేసుకొని, స్వామి ఈరోజు ఉపవాస దీక్షతో, ఉపవాసము అంటే ఉపవాసము దగ్గరగా వసించడము, నివసించడము. ఎవరికి? స్వామికి, అంటే భగవంతునికి. అంటే భగవంతునికి దగ్గరగా నివసించాలి అంటే ఏం చేయాలి? ఆయన కోసం ఆయన జపం చేస్తూ, ఆయన పూజలు చేస్తూ ఆయన కోసం గడపడం ఆ రోజు ప్రత్యేకంగా. అది చేయాలంటే మనల్ని ఆహారాన్ని నియమం చేసుకోమన్నారు. అంటే ఆహారాన్ని తగ్గించి బాగా కొద్దిగా ఏదో అవసరం మటుకు శరీరం పడిపోకుండా కొద్దిగా ఏదో తీసుకొని పండో ఫలమో దాని ప్రకారంగా భగవంతుడికి దగ్గరగా ఉండమని. ఎందుకంటే ఆహారాన్ని మనం ఎక్కువగా భుజించడం వలన మత్తొచ్చి పడుకొని భగవంతుడికి దూరంగా ఉండగలం తప్ప దగ్గరగా వెళ్ళలేం. కాబట్టి ఆ రోజు ఆహారాన్ని నియమం పెట్టారు, అంతే తప్ప పూర్తిగా మానేమనలేదు. కొంతమంది మన వాళ్ళైతే కనీసం ఆలయంలో తీర్థం కూడా తాగరు. అది మహా అపచారం. ఆలయంలో తీర్థం కూడా తాగకపోవడం మహా అపచారం. భగవంతుని సంధిలో ఉంచినటువంటి కాస్త ప్రసాదాన్ని కణప్రసాదంగా తీసుకొని, ఫలమో ఏదో తీసుకొని శరీరాన్ని శుష్కింప చేయకుండా శరీరాన్ని నడిచేలా చేసి అప్పుడు మీరు ఆ యొక్క ఉపవాస దీక్ష చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా విష్ణు సహస్రనామ పారాయణలు అవన్నీ చేసుకొని రాత్రికి కూడా భగవంతుడిని సేవించుకొని చక్కగా రాత్రి కూడా మన ఇంట్లో ఆరాధనలు ప్రధానంగా ప్రతి వాళ్ళు ఇలాంటి పండగలు వచ్చినప్పుడు ఇంట్లో దీపారాధనలు పూజలు చేసుకొని అప్పుడు ఆలయంలో స్వామి దర్శనం చేసుకొని తర్వాత దాన ధర్మాది క్రతువులు లేకపోతే హోమాలు పూజలు అలాంటివన్నీ చేసుకోవడం వల్ల అంతా కూడా మనకి ఈ ప్రకృతి మనకి అనుకూలంగా ఉండడమే కాకుండా భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ మంగళాశాసనాలు మనందరి మీద ఉంటాయి. తప్పనిసరిగా ఈ విధంగా అందరూ పాటిస్తారని ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.